మీనా ప్రతిభని చూసి తన బిజినెస్లో పార్ట్నర్ని చేసుకున్న బిజినెస్ మ్యాన్. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా ప్రతిభని చూసి తన బిజినెస్లో పార్ట్నర్ని చేసుకోవడం ఏంటి? అసలు మీనా ఏం ప్రతిభ చూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా కనిపించకుండా వెళ్ళిపోయిన తర్వాత బాలు వెతకడం మొదలుపెట్టాడు కదా. ఇంకా కొంచెంసేపటికి మీనా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ఎక్కడికి వెళ్ళిపోయి మీనా అంటూ బాలు కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. ఎందుకండి అంత కంగారు పడిపోతున్నారు? పూలు మాల కట్టడానికి వెళ్తున్నానని శృతికి చెప్పాను కదా. ఏ శృతి నువ్వు చెప్పలేదా అనగానే, ఏంటి మీనా నువ్వు నాకు చెప్పడం ఏంటి అని చెప్పనేసరికి, అదేంటి నువ్వు అటు తిరిగి ఉండగా నేను చెప్పాను కదా శృతి, నేను పూలు మాల కట్టడానికి వెళ్తున్నాను, ఆయనకి ఫోన్ చేయలేదు, నువ్వు చెప్పు ఇంటికి వస్తేనే అని చెప్పాను కదా అనగానే, నోనో నువ్వు నాకు చెప్పలేదు మీనా, బహుశా ఆ టైంలో నేను ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో నేను వాళ్ళకిచ్చిన సమాధానం నీకు సెట్ అయినట్టుంది, నేను విన్నాను అని అనుకున్నట్టున్నావు, మిస్కమ్యూనికేషన్ అయ్యుండొచ్చు అని చెప్పనేసరికి, అయినా దీనికి బాగా పొగరు పట్టిందండి, మనకెందుకు చెప్పాలి అని అనుకుని ఉంటుంది అని చెప్పాను. కానీ లేదా అత్తయ్య, నేను శృతికి చెప్పాను, నాకు ఫోన్ వచ్చే సమయానికి ఇంట్లో ఎవరూ లేరు, ఆయన ఫోన్ కూడా కలవలేదు, నేను అక్కడికి వెళ్ళాక మళ్ళీ ట్రై చేద్దామనుకునేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో అన్ని పెద్ద ఫోన్లు ఉండడంతో నా ఫోన్కు తగ్గ ఛార్జర్ ఆ ఇంట్లో దొరకలేదు. ఆయన నెంబర్ ఏమో నాకు నోటెడ్ లేదు, ఫోన్లోనే ఉంది, అందుకోసమనే ఫోన్ చేయలేదు. అయినా శృతికి చెప్పాను కదా అన్న ఉద్దేశంతోనే నేను ధైర్యంగా ఉన్నాను. నా కోసం మీరు ఇంత కంగారు పడతారని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా మీనా కాస్త అంటుంది. అనేసరికి నాకు చాలా భయమేసిందమ్మా మీనా, బాలు మీద కోపంతో వెళ్ళావు అని చెప్పాడు. అసలు ఏం జరిగింది అనగానే, ఏం జరగలేదులే మామయ్య, ఆయన ఏదో అన్నారు, అత్తయ్య వాళ్ళు మరేదో అన్నారు అంతే అని చెప్పాను. కానీ ఇంకెప్పుడు మీనాని ఏమీ అనకురా బాలు అని చెప్పాను. కానీ మీనాని నేనెందుకంటాను నాన్న, ఏదో నా ఫ్రెండ్ కనిపిస్తే సరదాగా పెళ్లి విషయంలో చెప్పాను, నువ్వు ఉండకరా దగ్గర, లేక నిన్ను చేసుకోమంటారు అని. దాన్ని మీనా సీరియస్గా తీసుకుంది. దాన్ని అదునుగా తీసుకుని ఈ పార్లలమ్మ ఈ ప్రభావతమ్మ ఇద్దరు కూడా మీనాని తిట్టారంట. ఏంటి ప్రభా మీనాని ఏం తిట్టావు అని చెప్పాను. కానీ నేను తిట్టడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు తిట్టకుండా బాలు తిట్టాడు అని ఎందుకు చెప్తాడు? నీ నోరు కుదురుగా ఉండదు కదా, నీతో పాటు ఈ రోహిణి కూడా తయారైంది, తానా అంటే తందానా అనుకుంటూ. మీరు ఇంటి సభ్యుల అన్న విషయం మర్చిపోవద్దు. మీనా కూడా ఇంట్లో కోడలే రోహిణి, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఎంతసేపు ఇంట్లో మీనా మాత్రమే ఉంటున్నట్టు మీనా చేతే చాకరీ చేయిస్తున్నారు. ఒక్కసారి ఒక్కసారి ఇంట్లో పనంతా చేస్తే మీనా ఎంత కష్టపడి పని చేస్తుందో తెలుస్తుంది. ఈ ప్రభావతికి మీనా ఇంటి కోడలుగా వచ్చినప్పటి నుంచి బద్ధకం పెరిగిపోయింది. మీనా ఎక్కడికో పూల కోసమని వెళ్ళిందే అనుకో, ఈ ప్రభావతి చెయ్యొచ్చు కదా, ఏ మీనా రాలేదు మీనా రాలేదు అని కాళ్ళు చిందులు తొక్కేసుకునే బదులు ఏదో పని మీద వెళ్ళుండొచ్చు అని చెప్పి నువ్వు వంట చేయొచ్చు కదా. వంట చేయకూడదా? ఏమన్నా మీనా ఇంటి పని మనిషి అనుకుంటున్నావా? మీనా మాత్రమే చేయాలనుకుంటున్నావా?
చూడు ప్రభ, ఇలాగే కంటిన్యూ అయితే నేను ఎలాంటి నిర్ణయం తీసుకుంటానో నీ ఊహకు కూడా అందదు. పెట్టి బేడ సర్దుకుని మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోదాం, అక్కడ ఉంటేనే నీ కొవ్వు అంతా కూడా కరుగుతుంది అని చెప్పాను. కానీ వద్దండి అక్కడికి వద్దు అని చెప్పాను. కానీ వద్దు అన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకుని ఉండు అని చెప్పి ఇంకా సత్యం ప్రభావతిని తిడతాడు. అమ్మ మీనా వెళ్ళు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అనగానే వంట చేస్తాను అని చెప్పనేసరికి ఏం అవసరం లేదు మీనా, నువ్వు వెళ్ళు, నేను ఏదో ఒకటి ఆర్డర్ పెడతాను, మరి నువ్వు చేసావా అనగానే అక్కడ చేశాను అని చెప్పనేసరికి సరే అందరికీ ఆర్డర్ పెడతాను. ఇప్పుడు రోహిణి ఏం వంట చేస్తుంది, చేస్తే మాత్రం హడావిడిగా చేస్తే ఏం బాగుంటుంది, మీనా చేతి వంట అయితే బాగుంటుంది కానీ అని చెప్పనేసరికి అమ్మయ్య శృతి భోజనం వండే పని లేకుండా చేసిందనుకుని ఆర్డర్ పెట్టుకుంటారు. అందరూ భోజనాలు చేసేస్తారు. చేసేసిన తర్వాత అంతా బాగానే ఉంటుంది. రేపు మరుసటి రోజు ఉదయాన్నే బాలు మీనాకి నేను వెళ్ళొస్తాను మీనా అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పాను. కానీ మనసులో ఏం పెట్టుకోకు, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను లేను, అది అర్థం చేసుకో. ఏదో సరదాగా ఒక మాట అన్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. నువ్వు కనిపించకపోయేసరికి నాకు ఎంత బాధ కలిగిందో తెలుసా, నువ్వు దాని గురించి ఆలోచించుకో అని చెప్పి మీ బాలు కాస్త మీనాకు చెప్పి వెళ్ళిపోతాడు. మీనా కూడా పువ్వులు తీసుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి ఒక ఇన్స్పెక్టర్ కమిషనర్ ఉన్నాడు కదా, కమిషనర్ దగ్గరికి వెళ్ళడంతో కమిషనర్, అమ్మ మీనా నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఎలాగా వస్తున్నావు కదా అని చెప్పి చెప్పలేదు అనగాని ఏంటండి అని చెప్పనేసరికి ఈ వారంలో మా అమ్మాయి బర్త్డే ఉంది, నువ్వు ఇదంతా డెకరేట్ చేయాలి, పచ్చి పూలతోనే డెకరేట్ చెయ్యి, అందరినీ కూడా పిలుస్తున్నాను, మా డిపార్ట్మెంట్ వాళ్ళ అందరినీ కూడా, డబ్బుల గురించి ఆలోచించొద్దు, ఎంతైనా పర్వాలేదు కానీ నీట్గా ఉండాలి అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పనేసరికి ఇదిగో అడ్వాన్స్ అని 25,000 రూపాయలు ఇస్తాడు. అంత అవ్వదండి అనగానే కాస్ట్లీగానే చెయ్యి, కాస్ట్లీ పువ్వులతోనే చెయ్యి, డెకరేషన్ మాత్రం చాలా బాగుందనాలి, వచ్చిన వాళ్ళంతా కూడా డెకరేషన్ ఎక్కడ చేయించావు అని నన్ను అడగాలి, అంతలా డెకరేషన్ చేయాలి అనగానే సరేనండి అని చెప్పి ఇంకా మీనా ఆ బయటికి రావడంతో బాలుకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారు అని చెప్పాను కానీ ఏ దేనికి అని చెప్పనేసరికి ఇలా ఒకసారి ఇక్కడికి రండి అనగానే వస్తాడు. వచ్చేసరికి ఇదిగో 25,000 అనగానే దేనికి మీనా అని చెప్పనేసరికి ఈ వారంలో వీళ్ళ అమ్మాయి బర్త్డే ఉందంట, డెకరేషన్ చేయమని 25,000 ఇచ్చారనగానే 25,000 ఎందుకు డెకరేషన్కి అని చెప్పనేసరికి కాస్ట్లీ తులిపు పూలు అన్నిటితో చేయమని చెప్పారు, పచ్చి పువ్వులే మొత్తం వాడమని చెప్పారు. మనం ఆ డెకరేషన్ కోసం అంతా కూడా దూరం వెళ్ళాలి, రాజమండ్రి మార్కెట్లో దొరకకపోవచ్చు, కడియం ఎక్కడికో చోటికి వెళ్ళి మనం తీసుకోవాలి అని చెప్పాను. కానీ సరే అయితే ఎప్పుడు ఫంక్షను అనగానే శనివారం అని చెప్పనేసరికి అయితే మనం శుక్రవారం వెళ్ళి తెచ్చేద్దాము అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పి మీనా బాలు మాట్లాడుకుంటారు. ఇంకా మీనా అయితే శుక్రవారం వరకు తనకున్న ఆర్డర్స్ అన్నీ కూడా చూసుకుంటుంది. శుక్రవారం నాడు శనివారం నాడు కావాల్సినవన్నీ కూడా ముందుగానే తెల్లవారుజామునే లేచి ఇచ్చేస్తుంది. బర్త్డే పార్టీ అంటే నైట్కి కదా. సో ఆఫ్టర్నూన్ కల్లా మీనా బాలు వెళ్ళబోయేసరికి శృతి ఎక్కడికి వెళ్తున్నారు మీనా? ఏదో డెకరేషన్ ఏదో అన్నారని రవి అన్నాడు, నేను సాయం రానా అని చెప్పాను. కానీ నీకెందుకులే శృతి, మళ్ళీ నువ్వు శ్రమ పడతావు, బహుశా అక్కడికి మీ నాన్నగారు వాళ్ళు కూడా వస్తారు, మళ్ళీ నీ చేత పని చేయిస్తున్నాము అని తెలిస్తే మాత్రం అక్కడే అవమానపడతారు, గొడవ కూడా జరుగుతుంది అని చెప్పనేసరికి అలాంటిదేమీ ఉండదు, అయినా నేను ఇంటి కోడల్ని, ఇంటి కోడలుగా నీ తోటి కోడలుగా నీకు సహాయం చేసే హక్కు అధికారం నాకుంది. మా పుట్టింటి తరపునేమీ రాను కదా, నేను నీకు సహాయంగా వస్తాను, నేనేమీ అక్కడ చాకరీ చేయడానికి రావట్లేదు కదా, డెకరేషన్ చేయడానికి హెల్ప్ చేయడానికి వస్తాను అని చెప్పనేసరికి నేను వస్తాను అని చెప్పి రవి కూడా చెప్తాడు. సరే అని ఆఫ్టర్నూన్కి లంచ్ చేసి నలుగురు కూడా బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళేసరికి ఎక్కడ డెకరేషన్ చేయాలండి అనగానే మీరు వస్తారో రారో కంగారు పడ్డాము అనగానే మా మీనా ఒకసారి మాట ఇచ్చిందంటే మాట తప్పదు అంకుల్ అని చెప్పనేసరికి అమ్మ శృతి నువ్వా అని చెప్పను కానీ అవును మీనా నా తోటికోడలే అని చెప్పనేసరికి అవునా మంచి ఇంట్లో పడ్డావు, మీనా చాలా మంచి అమ్మాయి అని చెప్పాను కానీ తెలుసండి సొంత అక్కలా చూసుకుంటుంది నన్ను. సరే సరే ఇక్కడే చేయాలి అని చెప్పి వెంటనే ఆయన కాస్త వెళ్ళిపోతారు. స్టార్ట్ చేద్దామా మీనా అని చెప్పాను కానీ ముందు అవన్నీ తీసుకురండి అని బాలుకి ఇటు రవికి చెప్పేసరికి అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేస్తారు. తీసుకొచ్చి పెట్టేసేసరికి డెకరేషన్ మొత్తం స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేయడంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేస్తూ ఉంటారు. చూస్తున్న శృతియే ఆశ్చర్యపోతుంది, మీనా ఇలా చేస్తే ఇంత బాగుంటుందా, నాకు తెలియదు మీనా, ఎక్కడికి వెళ్ళినా ఆ డెకరేషన్ వేరేలా చేస్తారు, కానీ ఈ డెకరేషన్ ఇలా చేస్తే ఇంత చక్కగా ఉంటుందా అనగానే బర్త్డే ఫంక్షన్ కదా వాళ్ళు హెవీగా చేయమని చెప్పారు, అందుకోసమనే మాట రాకూడదు కదా శృతి అని చెప్పనేసరికి కరెక్ట్ మీనా, మనల్ని నమ్ముకుని ఒక పని అప్ప చెప్పారంటే ఖచ్చితంగా దాన్ని మనం సాధించాలి అని చెప్పి మాట్లాడుకుని స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసేసరికి ఇంకా ఆ అమ్మాయికి అంటే బర్త్డే అమ్మాయికి మేకప్ చేయడానికే శృతి వస్తుంది, సారీ రోహిణి వస్తుంది. ఆ అమ్మాయి ఏమీ చిన్నది కాదు, కొంచెం పెద్ద అమ్మాయి, టీనేజ్ అమ్మాయి, మినిమం 8 years 18 years ఉంటుంది. ఆ అమ్మాయికి మేకప్ చేయడానికి వస్తుంది. వచ్చేసరికి ఏంటి మీనా అని చెప్పాను కానీ డెకరేషన్ చేయడానికి వచ్చాము, శృతి నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని చెప్పాను కానీ అవును మీనాకు హెల్ప్ చేయడం కోసం వచ్చామనగానే డెకరేషన్ చాలా బాగుందని చెప్పనేసరికి ఎందుకు వచ్చావు పార్లలమ్మ నువ్వు ఇక్కడికి అనగానే మేకప్ చేయడానికి వచ్చాను బాలు అనేసరికి సరే అయితేనని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళంతా కూడా డెకరేషన్ చేస్తూ ఉంటారు. డెకరేషన్ చేస్తూ ఉండేసరికి ఈవినింగ్ 5 అవుతుంది. పార్టీ ఏమో 7 o'clockకి, 5 అయ్యేసరికి 5, 5:30 కల్లా కంప్లీట్ చేసేస్తారు. ఇంకా ఆ కమిషనర్ని పిలిచి సార్ చూసుకోండి అనగానే బయటికి రావడంతో వావ్ మీనా చాలా చక్కగా చేశావు, అసలు ఇంతలా డెకరేషన్ వస్తుందని అస్సలు అనుకోలేదు, ఆ బ్యాక్ స్టేజ్ మీద డెకరేషన్ చూస్తే చాలా బాగుంది, మొత్తం అంతా కూడా రోజెస్తో చాలా నీట్గా అయితే చేస్తుంది మీనా.
మీనా చెప్పడం బాలు వీళ్ళంతా కూడా చేయడం చేస్తారు. చేసేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉందమ్మా, ఎంతైంది మొత్తం అని చెప్పనేసరికి 50,000 అయ్యింది సార్ అని చెప్పనేసరికి ఆల్రెడీ 25 ఇచ్చాము, ఇదిగో 25, మీరు వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసేయండి అని చెప్పాను. కానీ మేమెందుకులే సార్ అనగానే నోనో మీరు ఖచ్చితంగా రావాల్సిందే, పార్టీకి ఖచ్చితంగా మీరు ఉండవలసిందే, 5:30 అయింది కదా, 7 o'clock కల్లా మీ నలుగురు వచ్చేయాలి, మీ అత్తయ్య మామయ్యని కూడా తీసుకురా, అందరూ రావాలి బాలు, ఎవ్వరు మిస్ కావద్దు, ఈరోజు నా కూతురు బర్త్డే పార్టీ ఖచ్చితంగా రావాలి, తనకు ఈ సంవత్సరంతో 18 years complete అవుతాయి అని చెప్పనేసరికి సరే అని చెప్పి మీనా కాస్త వెళ్ళబోయేసరికి అమ్మ మీనా అని చెప్పి కమిషనర్ భార్య పిలుస్తుంది. పిలవడంతో ఏంటండి అని చెప్పనేసరికి ఒక్క నిమిషం ఉండమ్మా అని చెప్పి మీనాకి బొట్టు పెట్టి పట్టు చీర పెడుతుంది. నువ్వు ఈ చీర కట్టుకురా అమ్మా అనగాని ఎందుకండి డబ్బులు ఇచ్చారు కదా అనగాని లేదు లేదు నువ్వు నాకు తోడబుట్టిన దానిలా ఉంటావు, ప్రతి విషయంలో కూడా నువ్వు నాకు ఎంతో సపోర్ట్గా ఉంటే నిన్ను చూస్తే నా తోడ పుట్టిందే అని అనిపిస్తుంది, కష్టపడి పనిచేసిన దానివి, కష్టపడి పైకొచ్చిన దానివి, నీ టాలెంట్ ఎక్కడా పోదమ్మా, ఈ చీర కట్టుకుని రా అని చెప్పి సరే అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో మామయ్య మీరు రెడీ అవ్వండి, 7 గంటలకల్లా మనం బర్త్డే పార్టీకి వెళ్ళాలి. శృతి రోహిణి మనోజ్ కూడా చెప్తుంది. అది కాస్ట్లీ పార్టీ అయినా అని చెప్పాను. కానీ ఏంట్రా కాస్ట్లీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, కాస్ట్లీకి నువ్వేమన్నా పెద్ద బిజినెస్ మ్యాన్ అనుకుంటున్నావా ఏంటి, ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్ you know అని చెప్పాను. కానీ అది చాలా కాస్ట్లీ ఫంక్షనే మనోజ్, మనల్ని పిలవడమే ఎక్కువ, అలాంటిది మీనా వాళ్ళ వల్ల మనల్ని పిలుస్తున్నారు, పద రెడీ అవుదామని చెప్పి అందరు కూడా రెడీ అయ్యి వెళ్తారు. వెళ్ళేసరికి 7 o'clock అవుతుంది. అందరూ కూడా తను కమిషనర్ కదా, సో పెద్ద పెద్ద వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు. అందరూ వచ్చేసరికి చూసిన వాళ్ళంతా కూడా డెకరేషన్ చాలా బాగుంది, ఏంటి ఇంత చక్కగా డెకరేషన్ చేయించావు, ఎక్కడి నుంచి పిలిపించావేంటి కూతురు పుట్టినరోజు కోసం అనగానే, లేదు లోకల్లోనే ఉంటుంది ఒక అమ్మాయి మీనా అని తనే చేసింది అనగానే, ఏంటి ఒక ఆడపిల్ల చేసిందా అని చెప్పాను. కానీ అవును అని చెప్పి ఒక కోటీశ్వరుడు అంటే తను ఎక్కువ బిజినెస్లు చేసే అతను అని చెప్పాను. కానీ ఎక్కువ పార్టీలు ఫంక్షన్లు అలాంటివి జరుగుతాయి అన్నమాట, ఈవెంట్స్ అవి చేయిస్తుంటారు వాళ్ళు అనేసరికి ఏంటి అమ్మాయి చేసిందా, ఎవరా అమ్మాయి అనగానే అదిగో తనే వస్తుంది మీనా అని చెప్పాను. కానీ అమ్మ మీనా ఇలా రా అని చెప్పనేసరికి మీనా దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి ఈయన నా ఫ్రెండ్ బిజినెస్ మ్యాన్, ఈవెంట్స్ అవి ఆర్గనైజ్ చేసి చేస్తాడు అని చెప్పాను. కానీ నమస్కారం అండి అనగానే ఇదంతా నువ్వే చేసావమ్మా అనగానే తను చెప్పింది మేమంతా చేసాము, ఐడియాలజీ అయితే తనదే అని చెప్పి బాలు చెప్తాడు. చెప్పేసరికి చాలా చక్కగా చేసావమ్మా అని చెప్పి పక్కకు పిలిచి వీడిని మాట్లాడతాడు ఫ్రెండ్తో. తనతో కలిసి బిజినెస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంది, తనకు ఆ ఇంట్రెస్ట్ ఉందో లేదో కనుక్కో అని చెప్పాను. కానీ అమ్మ మీనా ఇలా రా అని చెప్పి బాలుని మీనాని శృతిని అందరినీ పిలుస్తారు. అతనికి బిజినెస్ చేయాలని ఉందంట, తనతో పాటుకి టైఅప్ అయ్యి నువ్వు బిజినెస్ చేస్తావా, పూల డెకరేషన్స్ ఏమైనా ఉంటే తను తన కంపెనీ తరపున నీకే ఇస్తారు, అప్పుడు పార్ట్నర్ అవ్వచ్చు, తనకింత కమిషన్ అని ఇస్తారు, ఇంత షేర్ కూడా ఉంటుంది అని చెప్పాను. కానీ అది అనగానే ఒప్పుకో మీనా, ఇలాంటి అవకాశం అస్తమాను రాదు, బాలు ఒప్పుకోండి, ఇది మంచి అవకాశమే అని చెప్పాను కానీ నీ ఇష్టం మీనా అని చెప్పనేసరికి ఒప్పుకో వదిన, చాలా మంచి అవకాశం, చాలా గొప్ప అవకాశం ఇది అని చెప్పాను కానీ అందరూ కూడా ఒప్పుకోమనగానే సరే అని ఒప్పుకుంటుంది. ఒప్పుకునేసరికి సరే రేపు రోజు పార్టీ అయిపోతే రేపు ఉదయాన్నే మా ఆఫీస్కి రండి అని చెప్పి ఒక విజిటింగ్ కార్డు కాస్త ఇస్తాడు. ఇచ్చేసరికి బాలుకి ఇస్తుంది మీనా. ఇచ్చేసరికి మరుసటి రోజు ఉదయాన్నే కరెక్ట్గా 10 o'clockకి రమ్మనేసరికి బాలు ట్రిప్ ఒకటి ఉంటే ట్రిప్ చూసుకుని ఇంటికి వస్తాడు. మీనా రా వెళ్దాము అని చెప్పనేసరికి ఎక్కడికి అని చెప్పాను కానీ అదేంటి ఆయన రమ్మని విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు కదా అనగాని ఓ మర్చిపోయాను, నువ్వు వంటలో పడితే అన్నీ మర్చిపోతావు, వెళ్ళు వెళ్ళు తొందరగా రెడీ అవ్వరా, వంట కావాలంటే వచ్చాక చేసుకుందువు గాని అని చెప్పి బాలు కాస్త రెడీ అయింది. బాలు కాస్త తొందర పెట్టడంతో మీనా కాస్త రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయేసరికి పద వెళ్దామని వెళ్ళడంతో నా పేరు మీనా, సార్ రమ్మని చెప్పారు అనగానే మీకోసమే వెయిట్ చేస్తున్నారు, మీరు వస్తే లోపలికి పంపించమని చెప్పారు అనగానే ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. నమస్కారం అమ్మ మీనా అని చెప్పాను కానీ నమస్కారం సార్ అని చెప్పనేసరికి అమ్మ మీనా నువ్వు చేసిన డెకరేషన్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే నిన్ను మా బిజినెస్లో పార్ట్నర్ని చేయాలి అనుకుంటున్నాము, దీనికి ఇంత పర్సంటేజ్ షేర్ ఇస్తాము, ప్రతిదానికి కూడా ఉంటుంది, మా తరపున ఏవైనా ఫంక్షన్లు పార్టీసు ఏవైనా జరిగినా కానీ ప్రతిదానికి నువ్వే డెకరేషన్ చేయాలి, అడ్వాన్స్ కాదు మొత్తం డబ్బులన్నీ ముందే ఇస్తాము, ఫ్లవర్స్ అన్నీ కూడా మేమే తెప్పిస్తాము, నువ్వు కష్టపడి కూడా వెళ్ళి ఫ్లవర్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, నీకేం కావాలో చెప్పేస్తే లిస్టు అవన్నీ కూడా తెప్పించేస్తాము, మేమే కంపెనీ తరపున అవన్నీ ప్రొవైడ్ చేస్తాము, కేవలం నువ్వు డెకరేషన్ చేయమని చెప్పడమే, మన దగ్గర కుర్రవాళ్ళు కూడా ఉన్నారు, లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళతో చెప్పి చేయించుకోవడమే, అదంతా చేస్తే నీకు 40% కమిషన్ ఇస్తాము అని చెప్పనేసరికి చాలా thanks sir, ఇంత మంచి అవకాశం వస్తుందని అస్సలు అనుకోలేదు అనగానే టాలెంట్ ఉంటే ఖచ్చితంగా ఎప్పుడైనా మంచి అవకాశాలే వస్తాయమ్మ మీనా, టాలెంట్ని మాత్రం ఎప్పుడూ మనం తక్కువ అంచనా వేయకూడదు, నీలో చాలా గొప్ప టాలెంట్ ఉంది, నువ్వు చాలా గొప్పగా ఆలోచిస్తావు, ఒక ఆడపిల్ల ఇదంతా డెకరేషన్ చేసిందంటే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా సింపుల్సిటీగా ఉన్నావు, నాకు నీ టాలెంట్ బాగా నచ్చింది, అందుకే యాక్చువల్గా నేను ఎవరిని కూడా ఇంతలా సపోర్ట్ చేయను, ఆడవాళ్ళని అసలు సపోర్ట్ చేయను, ఎందుకంటే ప్రతి విషయంలో జెంట్సే కరెక్ట్గా చేస్తారని నమ్మే వ్యక్తిని నేను, కానీ నువ్వు ఇలా చేసేసరికి నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంత గొప్పగా ఒక అమ్మాయికి ఇంత పెద్ద ప్రతిభ ఉందా, ఒక అమ్మాయిలో ఇంత టాలెంట్ ఉందా అని చెప్పి నాకు మొట్టమొదటిసారి ఆశ్చర్యం కలిగింది. ఇన్ని రోజులు ఏమయ్యావు, ఎక్కడికి వెళ్ళావు అని ఆలోచించడం మానేసి ఇక మీదట మనం కలిసి బిజినెస్ చేయాలని మా ఫ్రెండ్కి ఆలోచన చెప్పాను, దానికి నువ్వు కూడా ఒప్పుకున్నావు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆ బిజినెస్ పార్ట్నర్ అయితే చెప్తాడు, ఇదిగో అమ్మ అడ్వాన్స్ చెక్ ఇస్తున్నాను, ఇక మీదట నెక్స్ట్ ఏమొచ్చినా కానీ చెక్కు రూపంలో వస్తూ ఉంటాయి, మీ అకౌంట్లోకి ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు అనగానే చాలా thanks sir అని ఫస్ట్ చెక్కు రూపంలో 1,00,000 రూపాయలు చెక్ రాసిస్తాడు. ఇవి అడ్వాన్స్ మాత్రమే, మా దగ్గర జాయిన్ అయ్యావు కదా, నీకు ఏదైనా మెటీరియల్స్ కావాల్సిన ఏదైనా సరే మమ్మల్ని అడుగు, మేము ముందే ప్రొవైడ్ చేస్తాము, కానీ డిజైన్స్ మాత్రం చాలా చక్కగా రావాలి, మనకు ఇంకా ఇంకా ఆర్డర్స్ ఎక్కువ వచ్చేటట్టుగానే మనం చూసుకోవాలి అనగానే ఖచ్చితంగా సార్, నా భార్య ఖచ్చితంగా టాలెంటెడ్ పర్సనే, తను పూల వ్యాపారం చేస్తుంది అని తెలుసు, ఇంత చక్కగా మీతో గొప్ప అనిపించుకుంటుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఎందుకు బాలు, టాలెంట్ ఉంటే ఎక్కడికి పోదు, ఏ రోజుకైనా మనమే గెలుస్తాము, టాలెంట్ని మాత్రం ఎప్పుడూ తొక్కి పెట్టకూడదు. తనకు నిజంగా నువ్వు గ్రేటు, తను ఏదో చేసుకుంటుందంటే పూల కొట్టు తీసేయడంతోనే ఇలా జరిగిందని నాకు మొత్తం నా ఫ్రెండ్ చెప్పాడు. అప్పటి నుంచి మీనా పూల కొట్టు తీసేసిన తన ధైర్య సాహసాలని తను అక్కడితో ఆగిపోకుండా బండి కొనిచ్చి మరీ నువ్వు సపోర్ట్ చేశావు. నీలా సపోర్ట్ చేసే భర్త ఎంతమందికి దొరుకుతాడు? చేస్తుంటే వద్దు వద్దు అని వెనక్కి లాగే భర్తలున్న ఈ రోజుల్లో నువ్వు ఇంత సపోర్ట్గా ఇంత టాలెంటెడ్గా ఉన్న భార్యని సపోర్ట్ చేయడం నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పి అతను కాస్త చెప్తాడు. చాలా thanks sir ఇంతలా అర్థం చేసుకున్నందుకు అనగానే నేనే నీకు thanks చెప్పాలి, ఇంత చక్కటి అమ్మాయిని ఎక్కడో ఇంట్లో వంటగదికి పరిమితం చేయకుండా నలుగురిలో తిరిగేటట్టు నాకు పరిచయం అయ్యేటట్టుగా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. సరే వెళ్ళమ్మ మీనా అని చెప్పాను కానీ సరే సార్ thank you sir అని చెప్పి అక్కడి నుంచి మీనా బాలు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేయడంతో సత్యం వాళ్ళు బయటికి వెళ్ళడంతో సత్యాన్ని పిలుస్తారు, నాన్న ఇంటికి రమ్మని. కానీ అందరు కూడా ఇంటికి వస్తారు. ఏంట్రా అని చెప్పాను కానీ మీనాని ఒక బిజినెస్ పార్ట్నర్గా చేసుకున్నాడు, ఇదిగో 1,00,000 రూపాయలు చెక్కు, ఇక మీదట ఏ డెకరేషన్స్ ఉన్నా మీనా చేస్తుంది, అందులో మనం ఫ్లవర్స్ కూడా కొనుక్కునే పని లేదు, కేవలం మీనా వాళ్ళకి ఎలా చేయాలి అలా చేయాలి అని తను దగ్గరుండి చేయిస్తే చాలు, దానికే వాళ్ళు 40% ఇస్తానని చెప్పారు అనగానే చాలా గొప్ప అవకాశం మీనా, కంగ్రాచులేషన్స్, ఇలాంటి గొప్ప అవకాశం నీకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది, నిన్న మాట్లాడిన ఆసారే కదా అని చెప్పాను కానీ అవును ఆయనే చాలా గొప్పగా మాట్లాడారు అని చెప్పనేసరికి అతను చూసినప్పుడే నాకు అనిపించింది చాలా టాలెంట్ని ఎంకరేజ్ చేసే మనిషి అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అని చెప్పి వెళ్ళమ్మ మీనా, ముందు దిష్టి తీరా మీనాకు అని చెప్పాను కానీ అలాగే నాన్న అని చెప్పి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ బాలు దిష్టి తీయడం మొదలు పెడతాడు. ఇంకా ఆ రోజు నుంచి కూడా మీనాకు ప్రతిరోజు వర్క్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇంక ఇలా మీనా వర్క్ చేయడం వల్ల ఇంటికాడ వంట పని అది చేసుకోలేకపోతుందని బాలు ఒక పని మనిషిని పెడతాడు. పని మనిషిని పెట్టేసరికి ఆ పని మనిషి వంట చేసి వెళ్తూ ఉంటుంది. మీనా ఇక మీదట నువ్వు వంట చేసే పని లేదు, తను చేస్తుంది, నువ్వు హ్యాపీగా నీ వర్క్ నువ్వు చూసుకోవచ్చు అని చెప్పనేసరికి సరే అని చెప్పి మీనా అయితే చేసుకుంటుంది. స్కూటీ మీద తిరుగుతూ ఎవరికి కావాల్సిన పువ్వులు ఇస్తూ తను ఎంత ఎదిగినా కానీ తన మూలాలను మాత్రం మర్చిపోదు. అంటే తను ఏ స్టేజ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యిందో అది మాత్రం మర్చిపోదు. ఎన్ని బిజినెస్లు వచ్చినా ఎంత ఇలాగా సపోర్ట్ దొరికినా కానీ మీనా ఎక్కడికక్కడ పువ్వులు ఇచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా చిన్న చితక ఆర్డర్లు వస్తే అవి కూడా తీసుకుంటుంది. ఎవరికైనా సహాయం కావాలంటే వాళ్ళింటికి కూడా వెళ్ళి సహాయం చేస్తుంది. ప్రతి విషయంలో కూడా మీనా అందరితోనూ సపోర్ట్గా ఉంటుంది. ఏంటి మీనా, ఈ మధ్య ఎవరితోనో బిజినెస్ పార్ట్నర్ అయ్యావంట, డెకరేషన్స్ అన్నీ చేస్తున్నావంట, పోనీలే నీ భర్త నీకు సపోర్ట్గా ఉండగా ఎలాంటి ఇబ్బంది ఉండదు అనగానే, అవునక్క నిజమే, ఆయన సపోర్ట్ లేనిదే నేను సాధించేదాన్ని కాదు. ఆయన నాకు ఎంతగా సపోర్ట్ చేస్తారంటే ప్రతి విషయంలో చాలా సపోర్ట్ చేస్తారు. ఇంట్లో కూడా నేను పని చేసుకోలేకపోతున్నానని వంట మనిషిని పెట్టారు. ఇంకా నేను వంట చేసే పని కూడా లేకుండా చేశారు. నేను వద్దు అని చెప్పాను, అయినా సరే నా మాట వినిపించుకుంటారా ఏంటి? నా మాట వినకుండానే ఆయన వంట మనిషిని పెట్టేశారు అనగానే, ఇలాంటి అర్థం చేసుకునే భర్త ఎంతమందికి దొరుకుతాడు? మొదట్లో బాలుని చూసి ఇలాంటి వాడు పాపం మీనాకు ఎందుకు దొరికాడు, వాళ్ళమ్మ మీనా గొంతు కోసింది అని చెప్పి అనుకునేవాళ్ళం. కానీ ఏదైనా సరే ఆ భగవంతుడు ఎవరికి ఎలాంటి వాళ్ళని ముడిపెట్టాలో బాగా తెలుసు ఆ భగవంతుడికి. అందుకే మీనా లాంటి చక్కని అమ్మాయికి బాలు లాంటి చక్కటి అబ్బాయిని ముడిపెట్టాడు. మీనా చాలా సంతోషంగా ఉంది కదా పార్వతమ్మ అనగానే, అవును మొదట్లో మా అల్లుని చూసి మేమే తిట్టుకున్నాము, తాగుతాడు, గొడవ పడతాడు, నా కూతురి భవిష్యత్తు ఏమవుతుంది అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు నా కూతురి భవిష్యత్తు బంగారంలా ఉంది, నా కూతురికి ఏ లోటు లేదు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా బాలు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఉన్నవాళ్ళు మాట్లాడేసరికి ఈలోపు బాలు కాస్త వస్తాడు. ఏంటి మీనా, పద ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ మీరు వెళ్ళండి, నేను బండి వేసుకుని వచ్చేస్తాను అనగానే, సరే జాగ్రత్త, టైంకి ఇంటికి వెళ్ళి భోజనం చేయనగానే ఇక్కడ చేసేస్తుందిలే బాబు అని చెప్పనేసరికి సరే అనగానే మీరు కూడా రండి బాబు అనగానే, లేదత్తయ్య ట్రిప్ ఉంది, ట్రిప్కి వెళ్ళాలి, మీనా వస్తుందేమోనని చెప్పి ఇందాక ఫోన్ చేస్తే అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పింది, అందుకోసమే ఇక్కడే ఉందని అనిపించింది, అందుకే ఇలా వచ్చాను అని చెప్పనేసరికి సర్లే బాబు మీనా ఇక్కడికి వచ్చిందిలే, భోజనం చేసి బయలుదేరి వస్తుందనగానే మీనా ఒక 200 పూలదండల ఆర్డర్ వచ్చింది, ఎల్లుండి సాయంత్రానికి ఇవ్వాలి, అవుతుందా అని చెప్పాను కానీ అవుతుంది, తల ఓ చెయ్యేస్తే అయిపోతుందిలే బాలు అని చెప్పనేసరికి మీరు కూడా వస్తారా అనగానే ఏ రావద్దా అని చెప్పనేసరికి అలా అని కాదు, మీకేయో పనులుంటాయి కదా అనేసరికి మా మీనా కోసం మేము ఎక్కడికైనా వస్తాము, సరే మీనా ఇంకా నేను వెళ్ళొస్తాను, సాయంత్రం మీరంతా వచ్చేయండి అత్తలు అని చెప్పాను కానీ సరే బాలు నువ్వు వెళ్ళు మేము వస్తాము అని చెప్పి ఇంకా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరే అమ్మా ఇంకా నేను వెళ్ళొస్తాను కానీ భోజనం చేసి వెళ్ళమ్మా మీనా అని చెప్పనేసరికి సరే అని చెప్పి లోపలికి వెళ్ళి భోజనం చేస్తుంది.
భోంచేసేసరికి పూల ఆర్డర్స్ వస్తాయి. ఇంకా వీళ్ళంతా వచ్చేసరికి ప్రభావతి నోరిచ్చుకుని పడిపోవడంతో చూడు ప్రభ, నోరు అదుపులో పెట్టుకుని ఉంటే బాగుంటుందని సత్యం గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు ప్రభావతికి. ఎందుకంటే మీనా కష్టపడుతుంది, పైగా సంపాదిస్తుంది. నోరు అదుపులో పెట్టుకుని ప్రభావతి ఉండడం వల్ల మంచి జరుగుతుందని చెప్పి సత్యం అయితే గసురుతాడు. ఇంకా మీనా ఈ పూల ఆర్డర్తో పాటు అక్కడ కంపెనీకి ఈవెంట్ మేనేజర్గా ఫ్లవర్ డెకరేషన్స్ చేయడానికి అటు ఇటుగా బిజీ బిజీగానే ఉంటుంది మీనా. ఇంట్లో పనులైతే పని మనిషితోటే చేయిస్తారు. మీనా ఇలా బిజీ షెడ్యూల్ని చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది చూసిన రోహిణి ప్రభావతి తట్టుకోలేకపోతారు. మీనా కూడా సంపాదించడం మొదలు పెట్టేసింది. మీనా కూడా విలువనివ్వాలని రేపటి నుంచి అంటారు. అసలు మీనాని బాలుణ్ణి కొడుకుగా కోడలుగా చూడాలన్న ఆశ కూడా నాకు లేదు. అలాంటి తప్పుడు వీళ్ళని నేను భరించాలా? కానీ మీనా సంపాదిస్తుంది కదా, సంపాదిస్తే మాత్రం నాకు ఒక్క రూపాయినా ఇస్తుందా ఏంటి? రోహిణి అయితే పాకెట్ మనీ కింద ఎంతో కొంత ఇవ్వడమైనా జరుగుతుంది అని చెప్పి ప్రభావతి కాస్త మీనా మీద కోపాలు తాపాల మీద ఉంటుంది. ఇంకా మనోజు వ్యాపారం కాస్త వాడికి అసలే బద్ధకం, వాడి బద్ధకానికి తగ్గట్టుగానే ఆ వ్యాపారం కూడా బొబ్బుంటుంది. మీనా బాలు మాత్రం రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాలు అయితే మీనా అయితే బాలుకి మరొక కారు కొనిపెట్టి అది కూడా వేరే డ్రైవర్ని పెట్టి అది కూడా ట్రిప్పులు వేయిస్తూ ఉంటారు. ఇంకా అందులో లాభం ఇందులో లాభంతో చాలా సంతోషంగా అయితే ఉంటారు మీనా బాలులైతే. ప్రభావతి వాళ్ళు ఎప్పుడూ కులుకున్నట్టే ఉంటారు. రవి శృతి అయితే ఇంకా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలి, రెస్టారెంట్ పెట్టాలి అన్న ఆలోచన మీద ఉన్నారు కదా, ఇద్దరు ఎలా సంపాదించి. ఇంకా శృతి అయితే నీకు గిఫ్ట్గా రెస్టారెంట్ పెట్టేస్తానని కానీ వద్దు శృతి, నా సంపాదనతోటే నేను రెస్టారెంట్ పెట్టుకుంటాను అనగాని అదేంటి రవి, నువ్వు విడిగా నేను విడిగా ఉండడం ఏంటి, ఇద్దరం ఒకటే కదా అని శృతి ప్రతిదానికి కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా బాలు ఫిమేల్ వెర్షన్గా మాట్లాడుతుంది కదా. సో వాళ్ళు లైఫ్ కూడా బాగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించి వాళ్ళు బాగుపడిపోతున్నామని మనం ఎప్పుడైతే కుళ్ళుకుంటామో ఎదుటి వాళ్ళ జీవితంలో కూడా అదే మంచి జరుగుతుంది, మనకు మాత్రం అదే చెడు జరుగుతుంది. ఎప్పుడు ఎదుటి వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి అని కోరుకోవాలి తప్ప మనం మాత్రమే బాగుండాలి, ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకునే మనస్తత్వం రోహిణి మనోజ్కుంటుంది. మీనా బాలులు కానీ రవి శృతిలు కానీ ఆ టైప్ కాదు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మీనాకు ఇంకెన్ని ఆఫర్స్ వస్తాయో, బాలు మీనా లైఫ్ ఏ రకంగా సాగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.